Hi students and parents, welcome back to my channel. మరి సుప్రీంకోర్టులో మనకి ఒక తీర్పు అయితే వచ్చింది Telangana NEET Counselling సంబంధించి. మనం మార్నింగ్ ఒక వీడియో చేసాం, అప్పటి వరకు అయితే రాలేదు. మరి మధ్యాహ్నం 2 గంటలకు రావడం జరిగింది. మరి ఈ వీడియో సారాంశం ఏంటంటే, మరి నీటు ఈ యొక్క వెర్డిక్ట్ అనే తీర్పు అనేది మన తెలంగాణ విద్యార్థులకు కొద్దిగా అనుకూలంగా రావటం జరిగింది. ఈ యొక్క మరి అనుకూలంగా రావటం జరిగింది. ఈ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి అదేవిధంగా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉన్నవారైతే మీ యొక్క పేరెంట్స్కి కానీ, మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ, మీ యొక్క రిలేటివ్స్కి కానీ, కొలీగ్స్కి కానీ, మీరు ఎవరికైతే ఇది నీడ్ ఉందో వాళ్ళకి ఇది మరి వాట్సాప్లో షేర్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క న్యూస్ మనకి ఏంటంటే, NEET కౌన్సిలింగ్లో స్థానికత వ్యవహారంలో రాష్ట్ర విద్యార్థులకు ఊరట లభించింది. కౌన్సిలింగ్కి విద్యార్థులు హాజరయ్యేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. రాష్ట్ర ప్రభుత్వం అయితే అంగీకరించిందంట. మన తెలంగాణ ప్రభుత్వం వారికి మరి దీని విషయం అయితే ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను మన ఛానల్ ద్వారా. మరి వాళ్ళు కూడా మరి ఈ యొక్క స్టూడెంట్స్ని యొక్క అర్థం చేసుకుని వాళ్ళ యొక్క మరి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అర్థం చేసుకుని మరి ఈ సంవత్సరం మరి అంగీకరించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులకు కౌన్సిలింగ్కు ప్రభుత్వం అంగీకరించింది. సమయం తక్కువగా ఉండటంతో అనుమతించినట్టు సుప్రీంకోర్టు వెల్లడించింది. ఈ ఒక్కసారి అవకాశం ఇస్తున్నట్టు సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అంటే ఈ సంవత్సరం మాత్రమే ఈ స్థానిక అనేది అలా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ నుంచి ఎవరైతే మరి విజయవాడలో చదువుతారో, మరి తెలంగాణ నుంచి విజయవాడలో చదువుతారో, మరి వేరే ప్రాంతాల్లో చదువుతారో తెలంగాణ విద్యార్థులు, వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ అలో లేదు. ఈ ఒక్క సంవత్సరంకి వాళ్ళు ఎగ్జామ్షన్ ఇవ్వటం, మరి స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్షన్ ఇవ్వటం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారి సర్కార్కి, మరి ముఖ్యమంత్రి గారికి, వాళ్ళందరికీ మన ఛానల్ తరపున మరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి అదేవిధంగా మరి స్థానికత వ్యవహారంపై హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం సవాల్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్పై సీజే నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనము విచారణ జరిపింది. స్థానికను నిర్ధారిస్తూ 4 తీర్పులు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ఆల్రెడీ ఇంతకుముందు 4 తీర్పులు ఉన్నాయంట. ఈ తీర్పులు స్పష్టంగా ఉన్నా మళ్ళీ కోర్టును ఆశ్రయించారని రాష్ట్ర ప్రభుత్వం అత్యున్నత న్యాయస్థానానికి తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం వాదనలను విద్యార్థుల తరపు న్యాయవాది విభేదించారు. విద్యార్థుల తరపు కూడా ఒక లాయర్ ఉంటాడు. 2-3 ఏళ్ళు రాష్ట్రానికి దూరంగా ఉంటే స్థానికతను ఎలా తీసేస్తారని విద్యార్థులు అంటున్నారు. మరి అదేవిధంగా ఈ మెరిట్లోకి వెళ్ళే సమయం లేదు. దీనిపై స్పందించిన సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనము మెరిట్లోకి వెళ్ళేంత సమయం ఇప్పుడు లేదని, మనకు టైం లేదు, కౌన్సిలింగ్ తొందరలోనే కౌన్సిలింగ్ మరి జరగాలి, రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయం చెప్పాలని సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ అడిగారు. విద్యార్థుల భవిష్యత్ దృష్ట్యా నిర్ణయం తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం అత్యున్నత న్యాయస్థానానికి తెలిపింది, సుప్రీంకోర్టు తెలిపింది మన తెలంగాణ ప్రభుత్వము. తదుపరి విచారణకు ప్రతివాదులందరికీ ధర్మాసనము నోటీసులు జారీ చేసింది. 3 వారాల్లో 3 వారాల్లో సమాధానం చెప్పాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆశ్రయించింది. రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపినందున హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులు NEET కౌన్సిలింగ్ హాజరయ్యేందుకు అవకాశం కల్పిస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనము మధ్యంతర ఉత్తర్వులు మరి జారీ చేసింది. మరి దీనిలో ఒక మతలబు అయితే ఉంది. మరి హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులకే ఇచ్చారా, లేకపోతే మొత్తము మరి తెలంగాణలో మరి చదవకుండా మరి విజయవాడ ఆ ప్రాంతాల్లో చదివిన విద్యార్థులు అందరికీ వర్తించిద్దా మరి అనేది మనకి వెర్డిక్ట్ రేపు కానీ మనకి మరి ఇంకో వీడియో చేద్దాం దీని మీద. మరి దీని క్లారిటీగా ఉండాలి. అంటే ఇప్పుడు నేను వెళ్ళాను కోర్టుకి వెళ్ళాను, నాకు మాత్రమే పర్మిషన్ ఇస్తారా, మిగతా వెళ్ళని వాళ్ళకి కూడా పర్మిషన్ ఇచ్చారా అనేది మరి ఇంకా క్లారిటీ లేదు. ఇక్కడ వీళ్ళు మరి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపినందున హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులు NEET కౌన్సిల్కి హాజరయ్యేందుకు అవకాశం. అంటే నేను హాజరవ్వాలి, నేను సపోజ్ నేనున్నాను, నేను కూడా వేరే చోట చదివాను, మా పిల్లలు వేరే చోట చదివారు, అంటే నేను వెళ్ళకపోతే నాకు వర్తించదా? అలా ఉండదు. నాకు తెలిసినంత ప్రతి ఒక్కరికి ఈ యొక్క లాజిక్ అప్లై అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా సపోజు ఎవరైతే మరి తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివి ఉండరో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరం వరకు అప్లై అవుతుందని నేను భావిస్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ సంవత్సరం వరకే మరి ఇది ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ మాత్రం ఉండదు. ప్రతి ఒక్క పేరెంట్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ యొక్క పిల్లల్ని మీరు ఇప్పుడే సపోజు మరి చదివిస్తుంటే మరి హైదరాబాద్లో మరి అక్కడ చదువుతుంది, విజయవాడలో చదివిస్తుంటే మీరు ఇమ్మీడియట్గా హైదరాబాద్కి మీరు షిఫ్ట్ చేసుకోండి మీ యొక్క పిల్లల్ని. మా హైదరాబాద్ కానీ తెలంగాణ ప్రాంతంలో చదివించే విధంగా చూసుకోండి. ఎందుకంటే మన గవర్నమెంట్ డెసిషన్స్ ఎలా ఉంటాయో ఈ రోజుల్లో మరి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు డెసిషన్ ఎలా ఉంటుందో, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు డెసిషన్ ఎలా ఉంటుందో ఎవరు చెప్పలేరు. వాళ్ళ మైండ్లో ఏముందో మనం ఎవరిమే చెప్పలేము. కాబట్టి మనము సొసైటీలో ఉంటున్నప్పుడు మనం ఆ గవర్నమెంట్ చెప్పినట్లు మనం నడుచుకోవాలి, తప్పదు. దానికి నో ఆప్షను, మరి ఆప్షన్ ఏం లేదు. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గవర్నమెంట్ ఎట్లా చెప్పిందో ఆ విధంగా నడుచుకోవాలి. మరి నడుచుకోవాలని మన ఛానల్ తరపున మరి ఎవరైతే మరి నెక్స్ట్ ఇయర్ ఇలాంటి ఫేస్ చేయకుండా ఉండాలని మరి భావిస్తూ మరి మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మీకు మంచి సీట్లు రావాలని, మంచి కాలేజీల్లో మరి గాంధీ, ఉస్మానియా మెడికల్ కాలేజీల్లో రావాలని, అదేవిధంగా రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ మరి మన ఛానల్ తరపున కూడా నేను ఎవరెవరికి ఎక్కడెక్కడ సీట్లు వస్తాయి అనేది కూడా మరి వివరంగా కూడా మరి సపోజ్ మీకు ఒక ర్యాంక్ వచ్చింది, ఆ ర్యాంకుల్లో ఏ కాలేజీలు వస్తాయి ఆ లిస్ట్ కూడా నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను నా నంబర్ పెడతాను, మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇస్తాను. ఆటోమేటిక్గా పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈచ్ వన్ ఎవరికైతే కావాలో వాళ్ళ కోసమే, మరి అందరికీ కాదు. అందరికీ సపోజ్ ఎవరైతే రిక్వెస్ట్ చేస్తారో based on request I will provide PDFs మీ ర్యాంకుకు తగ్గట్టుగా ఎక్కడెక్కడ సీట్స్ వస్తాయో. త్వరలో అయితే NEET కౌన్సిలింగ్ ప్రారంభం అవుతుంది మనకి. ఇది మనకుండా ఈ రోజుండ న్యూస్. మరి స్థానికత వ్యవహారం రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్ సీజే ఉన్నాయి. ఎవరైతే మరి 3 ఏళ్ళు రాష్ట్రానికి దూరంగా ఉంటే స్థానికతను ఎలా నిర్ధారణ విద్యార్థులు అంటున్నారు. ఇది మరి తొందరగానే వచ్చినట్టు. మరి నేను చెప్పాను మార్నింగ్ మన వీడియోలో వచ్చి వీడియో చేయటం కూడా జరిగింది. ఈ వీడియోలో ఏం చెప్పాను, మరి రేపు కానీ ఎల్లుండి కానీ మనకు ఒక క్లారిటీ రావచ్చు. కానీ యాక్చువల్గా కౌన్సిలింగ్ మాత్రం నెక్స్ట్ వీక్ కౌన్సిలింగ్ ఉండొచ్చు, నెక్స్ట్ వీక్ కౌన్సిలింగ్ ఉండొచ్చు. త్వరగా మరి గవర్నమెంట్ వారు, తెలంగాణ గవర్నమెంట్ వారు కూడా త్వరగా పిల్లల యొక్క భవిష్యత్తు దృష్టి పెట్టుకుని త్వరగా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను, ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి హైకోర్టును మరి ఇక్కడ చూడండి, హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులు కౌన్సిలింగ్కు ప్రభుత్వం అంగీకరించి సమయం తక్కువగా ఉండటంతో అనుమతి ఇచ్చినట్లు సుప్రీంకోర్టుకు వెల్లడించింది. ఈ ఒక్కసారి అవకాశం ఇస్తున్నట్టు సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వము తెలిపింది. అంటే వీళ్ళు ఈ ఒక్కసారి ఓన్లీ వన్ టైం, మరి only one time settlement లాగా only one time this year, only one time this year మాత్రమే మీరు అవకాశం ఇస్తారు వాళ్ళు, ఈ సంవత్సరమే అవకాశం ఇస్తారు. మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.